Hi friends, welcome to Anjana Telugu channel. Friends, ఈ వీడియోలో నేను మామిడికాయ వడియాలు కర్రీ చేశాను. ఈ కర్రీని ఎలా చేశానో మీతో షేర్ చేసుకుంటాను. మామిడికాయలను కాయలుగా ఉంచితే ఎక్కువ రోజులు నిలవ ఉండవని చెప్పి ముక్కలుగా కట్ చేసి జిప్ కవర్లో పెట్టి ఇలా డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేశాను. ఇవి చిన్న రసాల మామిడికాయలు. మామిడికాయలను శుభ్రంగా కడిగి ఆరబెట్టుకుని చెక్కు తీసి ఇలా ముక్కలుగా కట్ చేశాను. ఇలా జిప్ కవర్లో స్టోర్ చేశాను. కర్రీ ప్రిపేర్ చేయడానికి ఒక టెన్ మినిట్స్ ముందు ఈ ప్యాకెట్ను బయట పెట్టాను. సమ్మర్ వచ్చిందంటే అందరిళ్లల్లో వడియాలు పెట్టుకుంటారు. మేము కూడా వడియాలు పెట్టుకుని ఇలా డబ్బాలో స్టోర్ చేసుకున్నాము. కర్రీకి సరిపడా మామిడికాయ ముక్కలను తీసుకున్నాను. ఉల్లిపాయలను ఇలా ముక్కలుగా కట్ చేశాను. పచ్చిమిర్చిని ఇలా పొడవుగా కట్ చేసుకున్నాను. ప్యాన్లో ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ముందుగా వడియాలను ఫ్రై చేస్తున్నాను. వడియాలు ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేశాను. వడియాలు ఫ్రై చేసిన ఆయిల్లోనే కర్రీని ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా జీలకర్రను వేస్తున్నాను. జీలకర్ర ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను వేస్తున్నాను. ఉల్లిపాయ ముక్కల్లో ఉన్న వాటర్ అంతా పోయేంత వరకు ఆయిల్లో ఫ్రై చేస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మామిడికాయ ముక్కల్ని యాడ్ చేస్తున్నాను. ఈ మొత్తాన్ని ఆయిల్లో ఫ్రై చేస్తున్నాను. మామిడికాయ ముక్కలు ఈ విధంగా మగ్గిన తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. తర్వాత కొంచెం పసుపుని, కర్రీకి సరిపడా కారంని యాడ్ చేస్తున్నాను. ఈ మొత్తాన్ని ఉల్లిపాయ ముక్కలకు మామిడికాయ ముక్కలకు పట్టే విధంగా మిక్స్ చేస్తున్నాను. ఈ మొత్తం బాగా కుక్ అయిపోయాయి. ఇప్పుడు వాటర్ని యాడ్ చేస్తున్నాను. ఈ మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు లిడ్ క్లోజ్ చేస్తున్నాను. ఫైవ్ మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేస్తున్నాను. కర్రీలో సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేశాను. సాల్ట్ నాకు సరిపోలేదు, అందుకే మళ్ళీ కొంచెం సాల్ట్ని యాడ్ చేసి మొత్తాన్ని మిక్స్ చేస్తున్నాను. మరలా లిడ్ని క్లోజ్ చేస్తున్నాను. గ్రేవీ ఈ విధంగా దగ్గరకు వచ్చిన తర్వాత ఇప్పుడు మసాలాని యాడ్ చేస్తున్నాను. ఈ మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేస్తున్నాను.
ఇప్పుడు ముందుగా ఫ్రై చేసి పెట్టిన వడియాలని యాడ్ చేస్తున్నాను. ఈ వడియాలకు గ్రేవీ పట్టే విధంగా మిక్స్ చేసి మరలా లిడ్ క్లోజ్ చేస్తున్నాను. ఈ మొత్తం ఒక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కుక్ అయిన తర్వాత మరలా లిడ్ ఓపెన్ చేస్తున్నాను. గ్రేవీ మొత్తం దగ్గరకు వచ్చేసింది. ఈ మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేస్తున్నాను. కర్రీ అయితే ఈ విధంగా రెడీ అయింది. ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేస్తున్నాను. ఎప్పుడైనా ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు మన ఇంట్లో ఉండే వాటితోనే ఈ విధంగా కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఎప్పుడైనా మీరు ఇలా ట్రై చేశారా? ట్రై చేస్తే టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ట్రై చేయకపోతే ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Thank you friends.